ఆత్మకి దయ్యానికి డిఫరెన్స్ ఏంటిది?
ఆత్మ దైవానికి, దైవం అంటే అమ్మవారేనా, దయ్యం దయ్యమన్నా ఆత్మన్నా ఒకటే కదమ్మా.
దయ్యం దయ్యం ఒకటి ఎట్లయితుంది?
ఇప్పుడు మనము దయ్యం అంటే మన ఆత్మ, మన చనిపోతే మన ఆత్మ, మన ఆత్మకి దయ్యానికంటే మన సత్యనే దయ్యం అవుతాం. దయ్యము ఆత్మ అంతొకటే.
ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నామంటే నాలో ఆత్మ ఉంది కాబట్టి ఆత్మ చచ్చిపోతే నేను ఉండను కదా.
ఇప్పుడు మనకు రెండు ఆత్మలు ఉంటాయి. ఒకటి మనం ఇప్పుడు మాట్లాడే ఆత్మ ఉన్నది, మన పక్కన కూడా ఒక ఆత్మ సుత్తనే ఉంటుంది మనలా.
రెండు ఆత్మలు ఉంటాయి మనిషికి.
అంటే మా మాట్లాడేది మాట్లాడుతూనే ఉంటుంది. మన మన ఆత్మ అంటే మన ఆలోచన బట్టి మనం ఏదన్నా చాలా పరిస్థితుల్లో ఉండి కష్టాలలో ఉండి మనం ఆలోచిస్తుంటే మనం ఇంకొక ఆత్మ వచ్చి కూడా మనతోటి మాట్లాడుతుంటే తొవ్వ చూపిస్తానికి మన ఆత్మే మన ఊహ అన్నది మనకి చెప్తుంటుంది. అది
అయితే ఇప్పుడు దయ్యము ఆత్మ రెండు ఒకటే అంటారు.
ఈ మరి దయ్యము ఆత్మ అంటే మన జీవి మన ఆత్మ, ఆత్మే మన దయ్యం అన్నట్టు సత్యనే దయ్యం. ఇవి మనం
చచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు దయ్యాలు అవుతారా?
ఎందుకు అవుతారు? కారు. అందరు ఎందుకు అవుతారు?
దేనికి కాదు
అందరు కారు.
అసలు అయ్యేటోళ్ళు ఎవరు?
కాకపోతే అయ్యేటోళ్ళు ఎవరంటే ఒక కన్యపిల్ల ఇప్పుడు ఒక ఉరి పెట్టుకుని సచ్చే, ఒక బాయిలను నీళ్ళలో పడి వాగులో పడి సచ్చే, అసంటోళ్ళు ఒకరిని ప్రేమించే అసంటోళ్ళు సచ్చిరనుకో ప్రేమలో పడి కూడా ఇప్పుడు ఆ సచ్చి దయ్యం అయ్యి ఆ ప్రేమించిన వాడిని ఎంటవాడి వాడిని పీడిస్తుంటుంది. ఇక వాడిని చెట్లు పట్టిస్తుంది, గుట్టలు పట్టిస్తుంది, అటు పోదాం రా ఇటు పోదాం రా అంటది, కళ్ళల్లో పోతుంది అని కళ్ళల్లో కనబడుతుంటుంది.
ఇప్పుడు చని పెళ్లి కాకుండా చనిపోయిన వాళ్ళకి పెళ్లి చేసి పూడ్చి పెడతారు కదా, పూడ్చి పెట్టడమో కాల్చడమో. పెళ్ళి ఎందుకు చేయాలి? పెళ్లి చేయకుండా కూడా చేయొచ్చును కదా.
ఇప్పుడు మనము పెళ్ళి కాని వాళ్ళకి కూడా జిల్లేడు చెట్టుకు జిల్లేడు కొమ్మ తీసుకొచ్చి జిల్లేడు కొమ్మకు పెళ్లి చేసి కాల పెడతారు, బొందన్న పెడతారు.
అవును.
కొంతమంది ఏం చేస్తారు, కళ్ళ జీ దయ్యమై వస్తుందని జిగుడు కూడా వస్తారు కళ్ళల్లో.
ఏం పోస్తారు?
జిగిడి గింజ జిగిడి కూడా వస్తారు. దానికి కళ్ళు కాని రావద్దు రావద్దు ఇటు కళ్ళని.
చనిపోయినాక
చనిపోయిన కాల పెట్టేప్పుడు కూడా జిగిడి కళ్ళలో పోసి కాల పెడతారు. అంత అట్లుంటుంది మరి.
కాల పెడితేనేమో కొద్దిసేపు అయినాక ఇట్లా బాడీ ఇట్లా పైకి ఎగురుతుంది అంటారు కదా.
అంటే అమ్మ కాశీలో చూసిన నేను, మనము సత్య హరిచందన్ గార్డెన్లో కాష్టాల కాల పెడుతుంటే మనము కట్ల మీద వండవెక్కే శవం ఏమవుతుంది, కాలేటప్పుడు మనము నరాలు అన్నది బిర్రుగా కాలు చేతులు ఒక్కడికి వచ్చి కూర్చుంటుంది కాష్టంలో. వాళ్ళు ఒక కట్టె తీసుకొని దిమ్మడ దమ్మడ జబురుతారు. ఇక ఆయనతో మళ్ళీ పడిపోతుంది, అటు ఇటు బొర్రిస్తారు, ఆ గోదావరిలో ఊపుతారు శవాన్ని.
అంటే
బూడిదే వాడనీరు ఆడ ఎందుకో ఏమో. చాలాసార్లు అంత మస్తు సార్లు చూసినదని ఎన్నో శవాలు చూసిన అట్లనే చేసారు. ఆనందంగా మామూలుగా బూడిద పడుతుంది అంతే.
ఎందుకని అట్లా లేస్తుంది అంటారు శవం?
శవం అంటే మన నరాలు పీక్కొస్తాయమ్మా కాలేటప్పుడు. మనం ఏ మనం చేపను కాల్చినా కానీ ఏది కాల్చినా కానీ అది అగ్గులకి శకకి దగ్గరికి వస్తుంటుంది. మన శవం కూడా అంతే. ఒక పిట్టిని కాల్చినట్టు కాలుతుంటారు, మనం చూడబోతున్నామా కాల్చేటప్పుడు? మన నరాలు అన్నది, బొక్కలు అన్నది ఆ సెగకి ఆ అగ్గులకి మొత్తము దగ్గరికి వస్తుంటుంది, కుసుంటుంది కూడా శవం.
చాలా వరకు కొందరికి పాముల కలలు కానీ దయ్యాల కలలు కానీ వస్తుంటాయి. ఎందుకని వస్తాయి?
కొంతమంది నాగదోషం ఉన్న వాళ్ళకి నాగమామలు కనబడతాయి. కాకపోతే ఎల్లమ్మ పేయి మీదకి వచ్చిన వాళ్ళకి కూడా నాగమ్మ లెక్క కనబడుతుంటుంది. ఇప్పుడు మన పుట్టలు కానీ వచ్చినా కానీ ఎల్లమ్మగా ఉంటుంది పుట్టలల్లో, మలన దేవుడు ఉంటాడు, వెంకటేశ్వర స్వామి కూడా ఉంటాడు పుట్టలల్లో. మరి ఏ దేవుడు అని కూడా కొంతమంది గుర్తుపట్టలేడు. అది కూడా గురువు ఉంటాడు కదా, గురువు కాడికి పోతేనే తెలుస్తుంది. లేకపోతే మా సొంటి శివసత్తుల కాడికి వస్తే అది బయట పడుతుంది.
ఇప్పుడు పుట్టలు అన్నవి పాములు కట్టుకుంటాయా ఎట్లా?
సెదలు కడుతుంటుంది.
ఎవరు?
సెదలు సెదలు సెదలు.
చీమల
ఆ పుట్టలు అయిపోయేది సెదలు, సెదలతోటే పుట్ట.
చెదలంటే ఆ మట్టి.
ఆ అమ్మవారి పుట్ట కట్టేది మట్టిలోనే పుడుతుంది ఆ సెదలు. ఆ సెదలతోటే పుట్ట తయారవుతుంది. అమ్మవారు శక్తిమైన పుట్టలు అలాగే ఉంటాయి. మనము పిచ్చి పిచ్చి పురుగులు తిరిగే పుట్టలు అలాగే ఉంటాయి.
నాగుల చవితి రాగానే పాలు పోస్తారు.
పాలు పోస్తారు.
మరి పాలు పాము తాగుతుందా?
ఈ పాలంటే అమ్మ నాగమ్మ ఏం తాగుతుందో కానీ పుట్టలు అయితే పాలు పోస్తారు కంపల్సరీ. అయితే పాలు అయితే పోస్తారు. నాగమాము తాగదు పాలు, తాగదు.
తాగదు కదా, మరి పాలు ఎందుకు వస్తారు?
ఇక పాలంటే నాగుల సవితి అట్లని కొంతమంది పోస్తారు నమ్మకంతో. కాకపోతే అది అభిషేకం లెక్కనే, అభిషేకం లెక్కనే నాగ నాగేంద్రునికి అభిషేకం అది. ఇక పాలు తాగడంటే పా మీ పాములు పాలు తాగంగా ఎప్పుడు చూడలేను.
అవును.
పాలు పోస్తారు.
మరి పాములకు ఆహారం ఏంటిది?
ఆహారం ఏమైంది, ఆ పురుగు పూసి ఈ పురుగు ఆ పురుగు తింటాయి, అవి పుట్టలు పడి పంటాయి అంతే. ఇప్పుడు బయటికి వెళ్ళాడు ఎలుకలు దొరుకుతాయి, ఎలుకలు పట్టుకుంటాయి. కాకపోతే గుడ్లు మింగుతాయి. గుడ్లు అయితే కంపల్సరీ మింగుతాయి. పాలు తాగవు కానీ గుడ్లు అయితే మింగుతాయి.
ఇప్పుడు పాము కాటేస్తే ఎంతవరకు మనిషి ఉండొచ్చును?
పాము కాటేస్తే దానికి మంత్రాలు ఉంటాయి. కాకపోతే అది పైకి ఎక్కకుండా, ఇష్టం పైకి ఎక్కకుండా బట్ట కట్టుకోవాలి. బిర్రుగా బట్ట కట్టుకొని ఎక్కడ మంత్రకాడు ఉంటే పాము మంత్రం పెట్టి అక్కడికన్నా పోవాలి, లేకపోతే హాస్పిటల్ కన్నా పోవాలి. దానికి తగ్గ సూదులు కూడా తగిలినాయి.
ఇప్పుడు కట్ల పాము తొక్కితే కూడా విషం ఎక్కుతుంది అంటారు.
కట్టు కట్టుకు మంత్రాలు ఉంటాయి అంట. కానీ కట్లపాము కొంతమంది కరిచినా కానీ బతకరు చాలాసేపు. అది ఎమ్మటే రిమ్మలు వస్తుంటాయి, నురుగొత్తనే ఉంటుంది, అది తొందరగా ఎక్కేస్తుంది అది కట్లపాముది. అది సచ్చిందనక ఇట్లా ఎల్లెలకల వండుకుంటుందంట, బొంద పెట్టిందనక కట్లపాము.
అదంతా కదే తీరు.
అదంతలో అది మనిషి ఆడ చచ్చిపోగానే వాని బొంద పెట్టిందానికి ఇట్లా ఎల్లెలకల వండుకుంటుందంట. ఇట్లా బోర్ల బట్టకల ఉన్నది మళ్ళీ ఇట్లా ఎల్లెలకల వండుకుంటుందట అని బొంద పెట్టిందనక.
జస్ట్ దాన్ని తొక్కితే కూడా పవర్ ఉంటదంట మనకి.
ఉంటుంది, పవర్ ఉంటుంది. అది కాటెత్తే కూడా తొందరగా సడాలని ఎక్కిపోతుంది అది దాని ఇష్టం.
అది కాటేసినా కాటేయకపోయినా ఫస్ట్ తొక్కితే ఎట్లుంటది కట్ల పాము?
దాని కట్లపాము అంటే అన్ని కట్లు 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 కట్లు, మనం తెల్ల కట్టు, పసుపు కలరు, తెల్ల కట్టు, నల్ల కట్టు, అన్ని కట్లు ఉంటాయి దానికి. ఒక నూట ఎనిమిది కట్లు ఉంటాయి అనుకుంటా.
మొత్తం విషంతో కూడిన పాము కదా అది.
ఇసంతోటి కూడిన పామే, దాని కట్లు బాగుంటాయి. కట్టు కట్టుకు మంత్రం ఎత్తినా దిగి వస్తుంది, లేకపోతే ఇక ఆడు పైకి పోవటమే.
మీ దగ్గరికి చాలా మంది కస్టమర్స్ వస్తుంటారు, ఎలాంటి బాధలు ఉన్న వాళ్ళు వస్తుంటారు, సమస్యలు ఉన్న వాళ్ళు?
అమ్మ మన కాడికి బాగా లేని వాళ్ళు అంటే ఇప్పుడు క్యాన్సర్ జబ్బు వచ్చిన వాళ్ళు వస్తారు, జ్వరాలు వచ్చిన వాళ్ళు వస్తారు, సంతానం లేని వాళ్ళు వస్తారు, బాగా లేని వాళ్ళు వస్తారు. అందరూ మంచిగా మంచిగా అయిపోయిన వాళ్ళు ఉన్నారు.
అండ్ మీరు ఇంకొకటి ఏంటంటే ఇట్లా చెప్పడమే కాకుండా, చూసి చెప్పడమే కాకుండా మీరు మెడిసిన్స్ కూడా ఇస్తారంట, ఆయుర్వేదిక్ గోళీలు కూడా ఇస్తారంట, టాబ్లెట్స్ కూడా ఇస్తారంట.
ఇస్తా ఇస్తా
ఏంటి మీరు ఏమైనా చదువుకున్నారా ఏంటి?
ఎందుకంటే మా తాతల నాటి నుంచి కూడా మాకు ఆయుర్వేద మందులు చేయటం అలవాటు. మా నాయనమ్మ కానించి మా మా తాత మా నాయనమ్మ ఉన్న కానించి కూడా మేము అన్ని వైద్యాలు, చెట్ల మందులు వైద్యాలు చేస్తుంటాం. అన్నీ ఇస్తాను నేను. కాలు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి, కాలు పచ్చివాతానికి కూడా మందు ఇస్తాను.
ఇప్పుడు నయ్యమైన వాళ్ళు, సమస్య తీరిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏదో ఒకటి వచ్చి వెండియో
చేస్తారమ్మా, ఇస్తారు. అమ్మవారికి మా అమ్మవారికి బాగాలేని వాళ్ళు చేస్తే అమ్మవారికి కిరీటాలు పెట్టిండ్రు, ఇక ముక్కు పోగులు అలా అన్నీ ఎవరు దోసిందో వాళ్ళు పండుగ చేస్తారు, పట్నాలు వేస్తారు, చేస్తారు.
ఇప్పుడు దేవుళ్ళ దగ్గర గుళ్ళ దగ్గర బలిస్తారుగా, అట్లా బలించడం ఎందుకు?
కాకపోతే అమ్మా ఇప్పుడు మనం ఎల్లమ్మ పేరు పెట్టి మనం ఎల్లమ్మ గొత్తం, పోషమ్మ పేరు పెట్టి పోషమ్మ గొత్తము. ఆ దేవుళ్ళకైతే కోసి నైవేద్యం పెట్టం కదమ్మా. ఎందుకంటే మనమే తింటాము, అందరూ కొంతమంది తిన్నోళ్ళు ఉంటారు, కొంతమంది తింటోళ్ళు ఉంటారు. కాకపోతే ఈ అమ్మవారి చుట్టూ ఉన్న శక్తులకే శాంతి పెట్టడానికి అవి కోయటం అంతే. పేరు అమ్మవారిది, తినేది అవి.
అట్లా బలించడం అవసరం లేదంటారా?
మనము ఆ అమ్మవారు తినేది పరమన్నము, పసుపన్నము. కాకపోతే మనము పిండి, ఈ మనం స్వీటు, అరిసెలు కానీ గారెలు కానీ అలాంటి పిండి వంటలు చేసి పెట్టచ్చు.
నేను చాలా వరకు విన్నది ఏంటంటే అమ్మవారికి మనకి రక్తం ఎంత చిందిస్తే నర రక్తం అయితే ఇయ్యలేం కదా, అట్లా అని జంతువుల రక్తం ఇస్తున్నాము.
ఇప్పుడు ఏ దేవుడు కూడా కోరడమ్మా ఏటలు కోయమని, ఏ దేవుడు కూడా కోరడు. కాకపోతే ఈ అమ్మవార్ల చుట్టూన్న శక్తులే ఈ ఐటికి బలిస్తారు అంతే. ఏంటంటే మనం అమ్మవారి సూపులే ఇవన్నీ, అమ్మవారికి ఎక్కేటి పిండి వంటలు, మనం స్వీటు.
మీకు పన్నెండేళ్ళప్పుడు నుంచి దేవుడిగా చేంజ్ అయిపోయారు కాబట్టి ఒక శక్తిగా ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీది?
అవును. నేను ఇప్పుడు అమ్మవారికి చెప్పబట్టి ఒక ఇరవై ఐదు సంవత్సరాలు అంతే. అది వరకు ముందు ఇరవై సంవత్సరాలు, ఇక అప్పటి నుంచి ఉన్నది.
ఇరవై సంవత్సరాలు.
కానీ అప్పుడు నోరు ఇయ్యలే ఇరవై సంవత్సరాలు.
ఇప్పుడు బయట వెళ్ళినప్పుడు చాలామంది ఇట్లానే మీలాగానే గురువులు చెప్పేటోళ్ళు ఉంటారు. కొందరు వాస్తవాలు ఉంటారు, కొందరు చూస్తే మీకు అర్థమైపోతుంటుంది, మాకన్నా మీకు ఇంకా ఎక్కువ.
అర్థమవుతుంది.
దేవుడి పేరు చెప్పుకొని డబ్బు సంపాదించేటోళ్ళని ఏమంటారు మీరు?
ఇక దేవుడి పేరు చెప్పుకొని బతికేటోళ్ళని ఏమంటారమ్మా? ఇక ఇక వాళ్ళు కానీ కొన్ని రోజులు ఉన్నా కానీ వాళ్ళు దేవుడు దేవుడు సత్యంగా వచ్చి చెప్పిన వాళ్ళని ఆ దేవుడే అన్నీ శిక్షిస్తాడు వాళ్ళని.
కాకపోతే మనము అమ్మవారు ఆమె పెట్టిందే భిక్షం, ఇంకా అది ఆమె దయ, అంతేగాని మనము దౌర్జన్యంగా మనము తీసుకునేది లేదు, నువ్వు అంతి ఇంతి అని మనము బలవంతంగా చేసేది లేదు, అంతే.
అంతే అంటారు.
నలుగురికి మనం అన్నదానాలు చేయాలి, నలుగురు నలుగురు అచ్చగాలు కానీ బిచ్చగాలు కానీ నలుగురికి మనం పెట్టాలని అనుకుంటాం. కానీ అట్లా మనము ఒకరు నోరు కొట్టి ఒకరు అన్యాయం చేస్తే ఆ అమ్మ కూడా ఊరుకోదు.
హ్మ్. హ్మ్. ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా బలియాల్సిందేనా?
<laughs> అంతే చూస్తుంది, ఒకసారి రెండుసార్లు చూస్తుంది అమ్మవారు కూడా.
హ్మ్.
నువ్వు ఎవరిని పెట్టకుండా నువ్వే బతవారా, నేను ఎందుకు రప్పిస్తానని కూడా అమ్మకు కూడా తెలుసు.
అవును.
అందు గురించి నలుగురు న్యాయం చేయాలి, నలుగురు బతకాలి, నలుగురు మంచి కోరాలి, నలుగురు మేలు కావాలి అని మనం కోరుకుంటాము. ఒక అచ్చగాళ్ళకు బిచ్చగాళ్ళకి నలుగురికి ఒక అన్నదానం చేయాలి, ఒక గుడికి పోవాలి, ఆడ అన్నదానం చేయాలి, నలుగురు బిచ్చగాళ్ళకు మనం పెట్టాలి అన్నట్టు ఉంటుంది మాకు ఉద్దేశం. నలుగురు రావాలి పోవాలి, అమ్మ అనుగ్రహం అందరికి ఉండాలి, అందరు చల్లగా ఉండాలని కోరుకుంటాం.
హ్మ్.
ఏ గణాదులు కానీ, ఏ శివసత్తి కానీ, ఎటువంటి వాళ్ళు కానీ అంతా మంచిగా ఉండాలని కోరుకుంటాం.
మీరు ఎప్పుడు ఇట్లా గవ్వలు వేసుకొని ఉంటారా?
ఎప్పుడు ఇట్టుండమ్మా, ఇక ఏంటంటే బోనాలు ఎత్తుకున్నప్పుడే ఉంటాం.
చాలా వరకు ఇట్లా గురువుగా ఉన్న వాళ్ళు వెండి ధరిస్తారు కదా, వెండి దేనికి ధరిస్తారు?
వెండి అంటే అమ్మ కొంతమంది ఇప్పుడు మన అమ్మవారు వచ్చిన వాళ్ళకి కొంతమంది మొక్కు వాళ్ళు ఉంటే మంచిగా అయిన వాళ్ళు బేడీలు చేపిస్తారు, కొంతమంది పడిగలు చేపిస్తుంటారు, ఇక కొంతమంది ఉద్రాక్షలు ధరిస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అది శివుని భక్తులు ఉన్నోళ్ళు ఉద్రాక్షలు ఎక్కువ ధరిస్తారు.
Okay Swami, thank you so much.
నమస్తే.
మీ సమయాన్ని మాకు ఇచ్చినందుకు thank you. So చూసారుగా ఇంటర్వ్యూ, మీకు కూడా ఏమైనా క్వశ్చన్స్ అడగాలనుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంటర్వ్యూతో మీ ముందుంటా. Signing off Keerthi.